ఈ లంగరోస్ సంఘం రామ మందిరు ముచ్కుంద నది తీరంలో మరి గత పురాతనం నుంచి కూడా ఇక్కడ మనమందరం కూడా తీర్థస్థానాలు సేకరించి మరి ఇక్కడ ఈ యొక్క భగవంతుని దర్శించుకొని మన యొక్క పాపాలకి ముక్తి విధంగా పొందే విధంగా మనం ఇక్కడ దర్శనం చేసుకుంటాము. నానుడిగా మన యొక్క శ్రీరామచంద్రుడు మరి ఇక్కడ మన కంచర్ల గోపన్నని మరి గోల్కొండలో బందీగా ఉన్నప్పుడు మరి ఆయన చెరసాల నుంచి విడిపించడానికి మరి ఇక్కడికి ఇచ్చేసి ఇక్కడ స్నానము ఆచరించి మరి ఇక్కడ సేద తీరి ఆ తర్వాత ఆ కంచర్ల గోపన్నని మరి విడిపించుకొని పోయినట్టుగా మన చరిత్ర చెప్తా ఉంది. మరి అలాంటి పవిత్రమైనటువంటి ఈ యొక్క దేవస్థానంలో మరి రానున్న డిసెంబర్ పదకొండవ తారీఖు శ్రీరామ దీక్ష మాలాధరణ చేయడానికి మరి ఇక్కడ ఈరోజు కరపత్రాన్ని మనము ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. పదకొండో తారీఖు డిసెంబరు మాలాధారణ వేసుకొని ayodhyaకి డిసెంబర్ పదిహేడవ తారీఖు రోజు మరి ఇక్కడ నుంచి అందరూ కూడా పాదయాత్రగా మరి ayodhyaకి పోయే విధంగా ఈ యొక్క శ్రీ శ్రీ రామచంద్ర ట్రస్ట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే RaamaRaajyamFoundation ఒక ఈ యొక్క నిర్ణయం అనేది చాలా అద్భుతమైన నిర్ణయము. ప్రతి ఒక్క రామభక్తుడు ఈ యొక్క కార్యక్రమం పాల్గొని తమ యొక్క భక్తిని చాటుకునేటువంటి గొప్ప అవకాశము మరి ఈ యొక్క శ్రీరామ ఛానల్ యొక్క ఆధ్వర్యంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒక రెండు వందల మందిని కేవలం మనము ఎవరైతే రామదీక్ష తీసుకుంటారో ఎటువంటి రుసుము లేకుండా కేవలము రెండు జతల బట్టలు తీసుకొని వచ్చినట్టయితే ఇక్కడి నుంచి వారు ayodhyaకి వెళ్ళే వరకు కూడా ప్రతి ఒక్క విషయంలో మనల్ని చూసుకుంటూ ముందుకు నడిపించేటటువంటి బాధ్యత వారు వాళ్ళ భుజకంధాల మీద వేసుకున్నారు. కాబట్టి భక్తులు ayodhya యొక్క రామచంద్రుని దర్శనం చేసుకోవాలనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ డిసెంబర్లో పదకొండో తారీఖు నుంచి మన యొక్క పేర్లను నమోదు చేసుకున్నటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క ప్రాంతంలోనే మనం ఏర్పాటు చేయడము, మరి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఈ సదావకాశాన్ని వినియోగించుకొని మా యొక్క శ్రీరాముని యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ మరి ఈ యొక్క పెద్ద దృఢ సంకల్పమైన ఆలోచన తీసుకున్నటువంటి మా సోదరులు దేవేందర్ రెడ్డి గారు, రాకేష్ గౌడ్ గారు, అదేవిధంగా విజయ్ గారు, మరి మహేందర్ రెడ్డి అన్న గారు, మా సోదరులు ఇంద్రసేనారెడ్డి గారు, అదేవిధంగా ఠాకూర్ వినయ్ సింగ్ గారు, మా లాల్ సింగ్ గారు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని మనందరికీ భక్తులందరూ కల్పిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఆ యొక్క భగవంతుని సేవలో మనందరం కూడా పాల్గొనాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ RaamaRaajyamFoundation వారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.